కూడా నన్ను కదిలించలేవు, ఇవేమీ కూడా నన్ను బెదిరించలేవు. దేవుడి దయతో మీ అందరి చల్లని దీవెనలతో జగన్ అనే నేను ఈ స్థానంలోకి వచ్చాను. మీ
గుంటూరు కంగుమంటున్నా మీ గొంతును చూసి, రెపరెపలాడుతున్న మన జెండాను చూసి, మీ ఆత్మవిశ్వాసాన్ని చూసి చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో రైళ్లు పరిగెత్తా ఉంటాయి ఈ పాటికే.
ఎందుకయ్యా అరెస్ట్ చేస్తారు రాంబాబన్నను? ఎందుకయ్యా రాంబాబన్నను అరెస్ట్ చేస్తారు? చంద్రబాబు నాయుడు గారిని తిట్టాడంట. చంద్రబాబు నాయుడు గారిని తిట్టినందుకు అరెస్ట్ చేస్తారట. మరి చంద్రబాబు నాయుడు గారు తిట్టినందుకు రాంబాబు అన్నను అరెస్ట్ చేసినప్పుడు మరి రాంబాబు అన్న ఇంటికి వచ్చి రాంబాబన్నను, రాంబాబన్న కుటుంబ సభ్యులను హత్య చేయాలని ప్రయత్నం చేసి 5 కార్లు ధ్వంసం చేసి అద్దాలన్నీ పగలగొట్టి ఆఫీసుకు నిప్పంటించి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించినారు. అదే చంద్రబాబు నాయుడు గారిని తిట్టాడు అని చెప్పి రాంబాబన్న తర్వాత మీడియా సమక్షంలో 1 గంటకి ఇన్సిడెంట్ జరగక మునిపే వివరణ ఇస్తూ, తాను చింతిస్తూ వివరణ ఇచ్చినప్పటికీ కూడా రాంబాబన్న ఇంటి మీద అటాక్ చేసి రాంబాబును నీ మాదిరిగా చేసిన దానికి వీళ్ళు మనుషులేనా అని అడుగుతా ఉన్నా. మేము కూడా ఫ్లెక్సీలు పెడితే మీరు ఒప్పుకుంటారా అని అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని. సూపర్ 6 సూపర్ 7 అని చెప్పి ఎన్నికలప్పుడు చెప్పావు, ఎన్నికలు అయిపోయాక మోసం చేశావని చెప్పి ఫ్లెక్సీలు పెడితే ఒప్పుకుంటావా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా.
మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రిక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఒక్క జగన్ను కొట్టడానికి
Congress party, BJP party, Telugu Desam party, Janasena party, CPM.
ఆలోచన చేసిందల్లా ఒకటే ఒకటి, పేదవాడు బాగుండాలి, పేదవాడికి ఏం మంచి జరగాలి. పొత్తుల కోసం ఏనాడు పాకులాడలేదు. ప్రతి అడుగులోనూ కూడా ఏ రోజు కూడా అబద్ధాలు చెప్పి గెలవాలని ప్రయత్నం చేయలేదు. ఏ రోజు అధికారం కోసం వెంపర్లాడలేదు. మీరు చూపించిన ఈ స్ఫూర్తిని, మీరు ఈ కష్టకాలంలో పార్టీ పట్ల మీరు చూపించిన ఈ నిబద్ధతకు, పార్టీ పట్ల మీరు చూపించిన ఈ నిబద్ధతకు మీ జగన్ ఎప్పుడు మీకు రుణపడి ఉంటాడని ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్తాను.
జగన్ గారిని?
చూసా జగన్ అన్నయ్య.
ఏంటి ఏమన్నారు?
ఏమనలా, నేను వచ్చిన పని కానివ్వండి, క్రౌడ్ తట్టుకోలేకపోతున్నా, ఏంది జనం అన్నాడు. సరే అన్న వెళ్ళిపోతున్నా అని వచ్చేసి
బాగా
పడి కూడా వెళ్ళా జగన్ అన్న కోసం, పడ్డా కూడా కింద ఇదిగో దెబ్బ తగిలింది.
పడ్డావా? ఏమైంది?
పడి కూడా వెళ్ళి చూసా జగన్ అన్న.
ఏంటి అంత అభిమానం, అంత క్రౌడ్ తగ్గించుకున్నా సార్?
చచ్చిపోతా ఆయన కోసం, చచ్చిపోతా చచ్చిపోతా. మొత్తం మా తమ్ముడు, నా సొంత తమ్ముడు కూడా ఉన్నాడు లోపలి సబ్ జైలు.
జగన్ గారిని చూస్తున్నారండి ఏంటి అసలు?
ఆ మాట చెబుదాని వచ్చా నీకోసం, పేద ప్రజలు నీ కోసం గుండెల్లో ఉండారు. అది ఇప్పుడు కూడా జైలు చేస్తాడు సబ్ జైలు నా తమ్ముడు.